Hello everyone, welcome back to my channel Satya vlogs. ఈరోజు నేను సొరకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక లేత సొరకాయ తీసుకుని ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. కాసేపు ఫ్రై అయిన తర్వాత కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకుని ఆయిల్లో కాసేపు ఫ్రై అవనిచ్చాను. ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల పచ్చివాసన పోతుంది. కాసేపు ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సొరకాయ ముక్కల మీద మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత మూత తీసుకుని మొత్తం సొరకాయ ముక్కలు, ఉల్లిపాయలు ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ పసుపు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలపాలండి. టమాటాలో వచ్చిన వాటరు, సొరకాయ నుంచి వచ్చిన వాటర్ తోటే మీ కూర అంతా రెడీ అయిపోతుంది. ఇది వేడివేడి చపాతీల్లో కానీ పూరీల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మగ్గిన టమాటా ముక్కల్లోకి, సొరకాయల్లోకి ఒక టూ స్పూన్స్ కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ మనం మూత తీసి చూసేసరికి కొద్దిగా వాటర్ లాగా వస్తుందండి. ఈ వాటర్ తోటే మన కూర మొత్తం రెడీ అయిపోతుంది. సెపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ సొరకాయ ముక్కలు, టమాటాలు మొత్తం ఆ నీళ్ళలో మొత్తం మగ్గిపోయే వరకు కూరని సిమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి. అంతే, మన సొరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇది వేడివేడి చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా సింపుల్గా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching.